పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఆక్వా రైతు సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారు. వచ్చే నెల 10న చలో అమరావతి కార్యక్రమం ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కలిసి సమస్యలు నేరుగా తెలియజేస్తామన్నారు. ఆక్వా సాగులోనూ ఉత్పత్తుల ఎగుమతిలోనూ దోపిడీ జరుగుతున్న రైతుల సమస్య పట్ల ప్రభుత్వం స్పందించడం లేదని సంఘ అధ్యక్షుడు గొట్టుముక్కల గాంధీ భగవాన్ రాజు తెలిపారు. ప్రస్తుత కమిటీ నామమాత్రంగానే పనిచేస్తుందన్నారు.
ప్రభుత్వం చెప్పినా సరే దిగిరాలేదు కాబట్టి మేము ఇంకా వేచి చూడలేక ఇవాళ మా రైతులందరూ ఒకటే అన్నారు, మనం వెంటనే ఎవరైతే దీనికి ఇవాళ మనల్ని ఈ గవర్నమెంట్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మనకి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారో, ఈ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు ఉన్నారో, మరి వారి దృష్టికి మనం వెళ్ళి తీసుకెళ్తే పరిష్కారం అవుతుంది తప్ప లేకపోతే మనకు మనుగడే ఉండదు. అసలు వారి దృష్టికి ఇవన్నీ వెళ్ళలేదని చెప్పి ఎప్పుడైతే వీళ్ళందరూ చెప్పారో, మరి రేపు జూన్ 10వ తారీఖు మంగళవారం నాడు మనం మరి చలో అమరావతి పిలిపిచ్చి వారిని కలుద్దామని చెప్పి.